Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు మహిమోన్నతమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు, తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. మన జీవితంలో అద్భుతం జరగాలి అని అంటే మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసము లేకుండా ఎవడును దేవునికి ఇష్టుడైండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చే వారికి ఆయన ఫలము దయచేయవాడని నమ్మవలెను గదా అని లేఖనము తెలియచేస్తున్నట్లుగా, ఈ రోజు నువ్వు దేవునిని నమ్మితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే, నీ పరిస్థితులు ఏవైనా, మీ కష్టాలు ఏవైనా, మీ శ్రమలేవైనా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుడు మీ జీవితంలో ఆ అసాధ్యాన్ని సాధ్యం చేసి మీ జీవితంలో అద్భుతాన్ని చేయగలిగిన దేవుడు. ఈ దినాల్లో మనము దేవుని మీద విశ్వాసం ఉంచలేకే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేకపోతున్నాం. చాలా సందర్భాల్లో మన తెలివిని, మన జ్ఞానాన్ని మనం నమ్ముకుంటూ ఉంటాం, మనుషులను నమ్ముతూ ఉంటాం, డబ్బు మీద, అనేక మంది అధికారుల మీద, వైద్యుల మీద, ఇలాగ అనేక వాటి మీద మనం నమ్మకం పెట్టుకుంటున్నాం. కానీ ఈ రోజు నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే, నీ కుటుంబ పరిస్థితులే కావచ్చు, మీ బిడ్డల జీవితాలే కావచ్చు, మీ వ్యాపారాలే కావచ్చు, మీ ఉద్యోగమే కావచ్చు, మీ జీవితంలో ఎలాంటి పరిస్థితులనైనా దేవుడు సాధ్యం చేయగలిగిన దేవుడు. ఈ రోజు మనం దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచలేకే, దేవుని మీద మనం నమ్మిక ఉంచలేకే, అవిశ్వాసాన్ని బట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు శిష్య శరీరుడిగా ఉన్నప్పుడు ఆయన అనేకమైన అద్భుతాలు చేయలేదని లేఖనము తెలియచేస్తుంది. సహోదరి సహోదరుడా, అవిశ్వాసాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే దేవుడు ఈ దినమే నీ కుటుంబములో, మీ జీవితాలలో అద్భుతాలను ఆయన చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో అసాధ్యాలు సాధ్యం చేయబడాలి అని అంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వచ్చిన మనము దేవుని యందు విశ్వాసం ఉంచాలి. సహోదరి సహోదరుడా, ఈ రోజు ఆర్థికాన్ని బట్టు, అనారోగ్యాలను బట్టు, కుటుంబ పరిస్థితులను బట్టు, పిల్లల జీవితాలను బట్టి ఒకవేళ కృంగిపో ఈ దినాన వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ దుఃఖపడడం వల్ల ప్రయోజనం లేదు. కానీ వాళ్ళకి వీళ్ళకి చెప్పే కంటే నీవు దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు మీ పరిస్థితులను మారుస్తాడు, మీ స్థితిగతులను దేవుడు మారుస్తాడు, మీ జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. అటు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించినట్లుగా దేవుని యొద్దకు వద్దాము, దేవుని యందు విశ్వాసం ఉంచుదాము, దేవుని నామంలో ప్రార్థన చేద్దాము, దైవ కార్యాలు పొందుకుందాం. అలాంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఏది వారి జీవితాల్లో వారిని కృంగదీస్తూ వారిని అడ్డగిస్తుందో వాటన్నిటిని జయించటానికి, వారి జీవితాల్లో ఈ దినము ఒక గొప్ప కార్యము జరగడానికి నాయనా మీ లేఖనాల ద్వారా మీరు మాట్లాడిన ప్రతి మాటను వారి హృదయాల్లో స్థిరపరచండి. మీ యొద్దకు రాగలిగినట్లు, మీ యందు విశ్వాసం ఉంచగలిగినట్లు, మీ సన్నిధానంలో ప్రార్థించగలిగినట్లు అట్టి అనుభవంలోనికి మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరచమని, ఎవరు కృంగిపోకున్నట్లు, నిస్సహాయతలోనికి వెళ్ళిపోకున్నట్లు, అధైర్యము చెందకున్నట్లు మీరే ధైర్యపరిచి ఇట్టి అనుభవము కలిగి వారి జీవితాలలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లు, వారి జీవితాల్లో అద్భుతాలు జరుగునట్లు ఈ దినమే అట్టి అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే నిస్సహాయతలో ఉన్నారో, ఇక మా జీవితం ఇంతే అని నాయన కృంగిపోతున్నారు, వారందరినీ దర్శించి వారు నీ యొద్దకు రాగలిగినట్లు నాయన మీ యందు విశ్వాసం ఉంచగలిగినట్లు, మీ నామములో ప్రార్థించగలిగినట్లు మీరే సహాయము చేసి వారి పరిస్థితులన్నిటి నుండి విడుదల చేసి అసాధ్యాలన్నిటి నుండి సాధ్యము చేస్తున్న ఆయన మీరే మహిమ కలిగిన దేవుడని, మీకు అసాధ్యమైనది ఏది లేదని వారు గుర్తెరిగి సర్వ శరీరులకు మీరే దేవుడని వారు విశ్వసించి అటు అనుభవంలోనికి రాగలిగినట్లు మీరే వారిని ఆకర్షించమని, వారిని రక్షించమని, వారి జీవితాల్లో గొప్ప విడుదలను, సమాధానమును, నెమ్మదిని కలగచేసి వారి జీవితాల్లో అద్భుతాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.